హాయ్ ఫ్రెండ్స్, మనకు పోషణ ట్రాకర్లో ప్రెగ్నెంట్ ఉమెన్ మైగ్రేట్ లాక్టేటింగ్కు కొట్టాలంటే ఎలానో చూపిస్తాను. మనకు ప్రెగ్నెంట్ ఉమెన్ లాక్టేటింగ్ మదర్కి కొట్టాలంటే మైగ్రేట్ కొట్టాలి. కొట్టిన తర్వాత చైల్డ్ రిజిస్ట్రేషన్ అవుతుంది, అలాగే మదర్కి గర్భిణీ స్త్రీ వెళ్తుంది. ఓకేనా? చూడండి, మనకు పోషణ ట్రాకర్ ప్రెస్ చేసిన తర్వాత బెనిఫిషియర్ ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఇందులో ప్రెగ్నెంట్ ఉమెన్ సైడ్కి మూడు చుక్కలను ప్రెస్ చేయాలి. ఇందులో చూడండి, migrate to lactating women mother, ఇది ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇక్కడ ఏమని అడుగుతుంది, డేట్ ఆఫ్ డెలివరీ అంటే వీళ్ళు May 29th అయింది. ఓకే అని ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత ఓమా ఇదా ఇన్స్టిట్యూషన్ ఇది ప్రెస్ చేయాలి. హాస్పిటల్ ఇక్కడ గర్ల్ బాయ్స్, గర్ల్ కేజీ పాప పుట్టినప్పుడు ఎన్ని కిలోలు ఉంది, హైటు, ఇలా ప్రొసీడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు వీళ్ళది ఏమొస్తుందంటే child name, name of the child, ఇలా మొత్తము చైల్డ్ రిజిస్ట్రేషన్ చేసి మొత్తము సబ్మిట్ కొట్టాలి. కొట్టిన తర్వాత మనకు మదరు లిస్టులోకి మదరు చూపిస్తుంది నేము, చైల్డ్ లిస్టులో చైల్డ్ చూపిస్తుంది. ఓకేనా? ఇలా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఓకేనా?